Hi guys, welcome to channel. Boss అందరూ బాగున్నారా? మా వేరే చేస్తే చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి, చెప్పకు దీని కామెంట్ చూడండి. నా వేరు కామెంట్ చేయండి, కామెంట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వారు సేమియా ఉప్మా అయితే చేస్తున్నారు. ఆయన అన్నీ కట్ చేసి ఇచ్చారు. ఆయన టేస్ట్ చూడండి, అలా కాలిపోతుంది కదా.
సాల్ట్ పడుతుంది.
ఏంటి నీకెందుకు వేడిగా ఉంది? ఇప్పుడైతే మా వారు చేశారు కదా సేమియా ఉప్మా, అదైతే పిల్లకి టేస్ట్ చూపిస్తున్నాను తినమని, అదైతే తింటుంది. యాక్చువల్గా నేను ఇదంతా వీడియో షూట్ చేశాను, దాని అది మాట్లాడుతూ ఉంటే అదంతా దాని వాయిస్తోనే షూట్ చేశాను. కానీ ఈ ఉల్లిపాయల ఆటోలు ఇవన్నీ తిరగడం వల్ల అవన్నీ కూడా ఇందులో అవన్నీ మిక్స్ అయిపోయి వాయిస్ అసలు వినిపించట్లేదు పిల్లది. అందుకని చెప్పి మళ్ళీ దాన్ని ఆపేసి నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందులో ఉన్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అవన్నీ ఏరి పక్కన పెడుతుంది, నాకు అదొద్దు ఇదొద్దు అని. ఆఖరికి తింటూ తింటుందండి, కాకపోతే ఒక కసురు కసిరితే తింటుంది. ఇక ఒక కసురు కసిరి గట్టిగా వాళ్ళ నాన్న రెండు తిట్లు తిడితేనే తింటుంది. పు పువ్వులు పెట్టమని పేచి నాకు అన్ని పువ్వులు కావాలి, నాకు అన్ని పువ్వులు కావాలని ఆఖరికి ఆ పువ్వులన్నీ పెట్టుకుని అంగన్వాడికి వెళ్ళింది. స్నానం అయిపోయి కూర్చోబెట్టి తినిపిస్తున్నారు, తిడుతున్నారు వెనకాల ఆయన. అందుకనే మొహంలా మార్చింది, తిను తిను అని. మొన్న రాజమండ్రి నుంచి అయితే తెచ్చామని చెప్పాను కదండి పనసపట్టు పనస ముక్కలను. ఇవాళ అయితే పనస ముక్కలతో కూర వండుతున్నాను. పనస ముక్కల కూర నేను ఫస్ట్ టైం చేయడము, ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. దానికోసం అయితే ఆనియన్ పేస్ట్కి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ చేద్దామని అంటే ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద పెద్దగా కట్ చే ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, కట్ చేసి మిక్సీ తిప్పేస్తాము. తర్వాత దాంట్లో ఉల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టాక దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర కొంచెం వేసి అది కూడా మిక్సీ తిప్పేశాను. పక్కనైతే పనస ముక్కలు అయితే ఉడకబెడుతున్నాను. ఫస్ట్ అవి ఒకసారి పసుపు ఉప్పు వేసి దాన్ని గిన్నెలో వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఈ మసాలా కర్రీకి ఆయిల్ అది వేసుకుంటున్నాను అనమాట. మీ ఈ కర్రీ అయితే వండడము ఎప్పుడు తిన్ ఎప్పుడో ఒకసారి తిన్నానండి, తర్వాత ఎప్పుడూ తినలేదు. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదా పెళ్ళికి, అక్కడ ఈ కర్రీ అయితే తిన్నాను, చాలా బాగుంది. కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. నేను ట్రై చేద్దామని రాజమండ్రి నుంచి కొనుక్కుని తెచ్చామన్నమాట. ఇందులోకి అయితే మామూలుగా బిర్యానీ మసాలా ప్యాకెట్ అమ్ముతారు కదా, ప్యాకెట్లో అన్నీ కూడా తీసి వేసాను. లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేయించాను. అది కొంచెం వేగాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి బాగా కలుపుతున్నాను.
ఈ దీంట్లోకి నేను మామూలుగా బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ కర్రీ వండుతున్నాను కదా ఎలాగాని బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఇందులోకైతే మనం ముందుగానే పేస్ట్ ఆడిపెట్టుకున్నాం కదా, టమాటా పేస్ట్ అవన్నీని, అదంతా కూడా ఇందులో వేసాను పేస్ట్లో. అంటే అందులో పేస్ట్ చెప్పాం కదా, టమాటా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ ఇవన్నీని పేస్ట్ చేసి ఆ పేస్ట్ కూడా వేస్తాను ఇందులో. నెక్స్ట్ అయితే పనస ముక్కలు బాగా కలుపుతున్నాను. అంటే కొంచెం ఉడికాయో లేదో తెలియాలి కదా, అందుకని. అది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయినా చాలు, మిగతా ట్వంటీ పర్సెంట్ ఇందులో కుక్ చేసుకోవచ్చు మనము. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. కొంచెం మా ఆడపడుచుకి అలాగే మా అమ్మగారికి కూడా పంపించాను, వాళ్ళు కూడా టేస్ట్ బాగుందని చెప్పారు. ఫస్ట్ టైం వండడం కదా, కొంచెం భయం వేసింది. నెక్స్ట్ అయితే పక్కన కుక్కర్ పెట్టాను బిర్యానీకి. మనం నార్మల్గానే బిర్యానీ చేసుకుంటాం కదా, అలాగే క్యారెట్, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని బిర్యానీ చేసేస్తాము. ఇందులో అయితే ఇది కొంచెం పేస్ట్ కొంచెం పచ్చివాసన అది పోయాక అందులో ఆ కారము, సాల్ట్, గరం మసాలా, కొంచెము ధనియాల పొడి ఇవన్నీ వేసి ఒకసారి మళ్ళీ కలిపి దాన్ని అలా వేయించుతున్నాను. నెక్స్ట్ అయితే పక్కన కుక్కర్ పెట్టాను కదా, అందులో కొంచెం నూనె, నెయ్యి వేసి వాటిలోకి మిగతా సామాన్లు, బిర్యానీ సామాన్లు అన్నీ వేసి అవి కూడా బాగా వేయించుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా ముందే పక్కన పెట్టేసుకున్నాను మిక్సీ తిప్పేసి. ఇది కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసి బాగా వేయించేస్తాను. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఈ వీడియో మాట్లాడుతున్నంతసేపు కూడా ఈ పొట్టిది అల్లరి పిల్ల అల్లరి చేస్తూనే ఉంది, అసలు మాట్లాడకు సైలెంట్గా ఉండన్నా ఉండట్లేదు. ఇది సండే ఎడిట్ చేస్తున్నాను కదా వ్లాగు, సండే ఇంట్లో ఉండడం వల్ల చాలా అల్లరి చేసేస్తుంది. నెక్స్ట్ అయితే ఈ కర్రీలో మనం ఉడకబెట్టుకున్న పనస ముక్కలు వేసేసుకున్నాము. పనస ముక్కలు వేసి బాగా కలిపేసి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేస్తాము. ఇంకొన్ని పనస ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే నేను పక్కన బిర్యానీలోకి ఒక నాలుగు మూడు పనస ముక్కలు వేసాను అంతే. కొంచెం పక్కన బిర్యానీలో కూడా క్యారెట్లు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అది కూడా అందులో వేసి సరిపడినంత సాల్ట్, బిర్యానీ మసాలా ప్యాకెట్, అదే మసాలా ప్యాకెట్ అంటే బిర్యానీ మసాలా ప్యాకెట్లో కొంచెం ఒక స్పూను వేసి, కొంచెం ఎక్కువ కారం తినాం కాబట్టి మేము ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అదంతా వేసుకుని సరిపడినంత వాటర్ పోసేసుకుని దానికి కుక్కర్ విజిల్ పెట్టేస్తాను. కొంచెం పైన కొత్తిమీర గార్నిష్ కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర కొంచెం గార్నిష్ చేసి దాన్ని విజిల్ త్రీ మూడు విజిల్స్కి పక్కన పెట్టేస్తాను. ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను. ఈలోపు పక్కనైతే కూర ఉడుకుతుంది. కో ముక్కలు వేస్తాం కదా, పనస ముక్కలు వేసేసాక కొంచెం వాటర్ వేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకుని దాన్ని అలా ఉడకబెడుతున్నాను పక్కన. ఈ ఈ బిర్యానీ కొంచెం స్పైసీ కొంచెం తక్కువే వేసాను కాబట్టి కూర కొంచెం కూరలో కొంచెం కారం కొంచెం ఎక్కువ వేసాను అంతే. చూడండి, కూర కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మనం ఇది ఉడికిందా లేదా అని తెలియడానికి జస్ట్ ఒక ముక్కను తీసుకుని ఇలా పట్టుకుంటే తెలిసిపోతుంది. బంగాళదుంప ముక్క ఎలా పేస్ట్ అవుతుందో అలా పేస్ట్ అవుతుంది. కొంచెం పనస గింజలు కూడా ఉన్నాయి ఇందులోను, బాగుంటుందని చెప్పారు. అలాగా కూర అయితే చాలా బాగుంది తిన్నాకను.
చూడండి, పైన అలా కొత్తిమీర గార్నిష్ చేసుకోవడమే. ఇంకో టూ మినిట్స్ ఉడికితే అదంతా కూడా గ్రేవీ కూడా బాగా వస్తుంది, గ్రేవీలా వస్తుంది దగ్గరికి. ఈ కూరని గ్యాస్ మీద వదిలేసి ఈ లోపు పిల్ల వచ్చింది. పిల్లకి అంగన్వాడీ నుంచి వచ్చింది పిల్ల. దాన్ని కొంచెం కాళ్ళు చేతులు కడిగి డ్రెస్ అది చేంజ్ చేసి వాటర్ అది ఇచ్చి కూర్చోబెట్టాను. ఎలాగ ఇది అవుతుంది కదా ఈ లోపని. మా వారు వచ్చాక ఇంకా ముగ్గురం కలిపి కూర్చొని తినేసాము. చాలా బాగుంది టేస్ట్ అయితేను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you friends for watching the video. Bye.